అరే అరే తమ్ముడు అలాగ బా అరే తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలు సార్ ఏడుకొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు వెంకటేష్ సార్ నువ్వు పియ్యగా పొగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే బేబే మేము తిట్టలే సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివిచేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అబ్బో అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నారు సార్ సార్ పెద్ద అయినా సార్ పెద్ద రండి ఇందాక ఉండాలి మీరు రండి రండి రమ్మన్ రాముడు భీముడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా అన్నా అన్నా ఏ నాగయ్య బాగున్నావా నాకు గుర్తుపట్టావు అసలు నాగయ్య నిన్ను గుర్తుపట్టింది అన్నా తొమ్మిది నెలలైంది అన్నా నాగన్ననే అదే ఏంటి నాగని మా పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి తమ్ముడు కాదడు తెచ్చానన్నా ఏం కావాలి చెప్పు ఏం కావాలి అన్నా చిన్న కోరిక ఏంటి అది చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుకు మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఆ ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్న ఏంటి తొమ్మిది నెలలు అయిందన్నా ఇయకూడదంట అమ్మ ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటువంటి కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దానిమ్మిది తిరగటమే సరిపోయింది మనందరికి పిల్లలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్ ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ డిచ్ అప్ పోస్ట్ రాదు సరే ఇనుకోటన్నా ఇది అక్కడ చేయలేను తమ్ముడు ఏమో అనుకో బాక ఒకసి ఒక్కటన్నా సరే రారా ఎంఎల్ఎ గారి నమస్కారం బెట్ట లేదు లేదు తమ్ముడు వద్దు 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 నమస్కారం పెట్ట బాక అన్నా ఈడూ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు ఆహా సగం మిగతాది నువ్వే ప్యాక్ చేయిస్తావు అనుకో ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలు ఉంటాయే హా ఏ లేస్తాయ్యా ఎస్పి ఎస్పి ఎన్తో ఎస్పి గారు కొట్టాలి మన అనితమ్మ గారు అన్నరే అనితమ్మ గారికి చెప్పు ఎస్పి పోస్ట్ చేయించన్నా అనితమ్మ గారికి ఫోన్ చేస్తే సార్ మాట తప్పకూడు మడని చెప్పకూడదన్నా ఓ పెద్ద సిక్కు వచ్చింది తమ్ముడు నాన్న మీడు డిగ్రీ పాస్ కాలేదు ఎస్పి పోస్ట్ ఉంటే ఎట్టా దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా అన్న ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కానీ ఎస్పి అవడు ఏమయ్యా పిఏ ఏం చెప్తాను సార్ అవకాశం ఉంది అవుతారు సార్ సార్ చెప్పారు సార్ అనుకుంటే అయిపోద్ది సార్ అన్నా మావాడ ఆరు అడుగులు తొంభై కేజీలు బరు అబ్బో పోలింగ్ బుత్ ఏజెంట్ అన్నా అయినా కుదరదు ఎస్పీ ఇస్తే అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్ట్రిక్కి చూడు మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేశాను అన్నావు కాదన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీ ఫీలేను ఒకటే అడుగుతా అన్నావు నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా కానీ అన్న నువ్వు ధైర్యంగా ఉండి వీళ్ళకి వేస్తే వాళ్ళకి వేస్తున్నావు కాలికేస్తే వీళ్ళకి వేస్తున్నావు ఏది ఇవ్వట్లేదు సరే చివరిగా ఒకటొడుగుతారు అన్న మన హోమ్ మినిస్టర్ గారు చెప్పి సార్ చివరిగా ఒకటి అడుతున్నా అన్న ఏంటిది ఏది కాదు నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు గ్రూపులు అంటావు మాకు గ్రూపులోనే వాళ్ళు అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్నా ఏది ఇచ్చినా అయిపోయినా

అది మంచి పద్ధతి కాదు కదా లేండి సార్ అది చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ రండి కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు